జరిగింది. దానిలో భాగంగానే మహానంది క్షేత్రం గురించి, వాటర్ గురించి చాలామందికి తెలుసు. దీని గురించి బయట ప్రపంచానికి తెలియజేస్తామనే ఉద్దేశంతోనే గత కొన్ని నెలల ముందు నన్ను సంప్రదించారు. తప్పకుండా సహాయ సహకారాలు చేస్తామని చేయడం జరిగింది. ముఖ్యంగా నా గురించి చెప్పాలంటే నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. నన్ను మా ఎమ్మెల్యే గారి ఇంట్రెస్ట్తో నన్ను మహానంది క్షేత్రానికి కార్యనిర్వహణాధికారిగా తీసుకుని రావడం జరిగింది. నేను 2 సంవత్సరాల కిందట బాధ్యతలు స్వీకరించినప్పుడు దేవాలయంలో ఆర్థికంగా చాలా ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే నేను తీసుకున్నప్పుడు ఛార్జ్ చాలా తక్కువ, అంటే 60-65 లక్షలు మాత్రం తీసుకోవడం, నెలకి 40-45 లక్షలు వేతనాలకే సరిపోవడం, కూలి పని నైవేద్యాలకే ఉండడం, ఈ విధంగా ఉన్న పరిస్థితుల్లో నన్ను ఛార్జ్ తీసుకొని గత కొన్ని సంవత్సరాలుగా మహానంది క్షేత్రం ఏ విధంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాము. నేను తీసుకున్నప్పుడు కూడా కొన్ని సంవత్సరాలుగా మనం వెళ్తున్నాము, దీని డెవలప్మెంట్ లేదనే ఉద్దేశంతోనే మనం దీన్ని ఒక ఉద్యోగ బాధ్యతగా లేకోకుండా దీన్ని మనం డెవలప్మెంట్ చేద్దాము, ఇది మన ప్రాంతంలో ఉన్న క్షేత్రము, నేను తప్పకుండా ఏదో ఒక ఈవోలు, ఇంతకుముందు ఈవోలు ఎక్కడి నుంచి వచ్చేసి బాధ్యతలు తీసుకోవడము, ఏదో జీతంతో సరిపెట్టుకోవడం వెళ్ళడం జరుగుతుంది. మన చేతికి దేవాలయం వచ్చింది, తప్పకుండా దీన్ని దేవాలయం డెవలప్ చేస్తామనే ఉద్దేశంతోనే ఎన్నో రిఫార్మ్స్ ప్రవేశపెట్టడము, దానివల్ల మొదట ఆర్థికంగా పరిపుష్టకంగా ఉంటేనే దేవాలయం క్షేత్రం అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతోనే అక్కడ చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడము, ఆ నిర్ణయాలతో మంచి జరగడం జరిగింది. మనం ఎన్నో సంవత్సరాలుగా దేవాలయానికి పార్కింగ్ సదుపాయం లేకోకుండా ఎక్కడో మనము ఏదైనా కొన్ని ఇప్పుడు శివరాత్రి మహోత్సవాలు కానీ కొన్ని క్షేత్రానికి సంబంధించిన ఉత్సవాలు జరిగినప్పుడు దేవాలయం దూరంగా వెహికల్స్ నిలబెట్టడము, వాళ్ళు అక్కడి నుంచి రావడానికి ఇబ్బంది పడే పరిస్థితులు గమనించడం మనము గత సంవత్సరాలుగా ఎన్నో సంవత్సరాలుగా మనం కూడా ఇబ్బంది పడే పరిస్థితులు చూడడం జరిగింది. దానిలో భాగంగానే మొదట మనకి దేవాలయానికి ల్యాండ్ చాలా ఉంది, కానీ అది దేవాలయం ల్యాండ్ని మనము సరైన ప్రాపర్గా ఉపయోగించుకోలేకపోయినామనే ఉద్దేశంతోనే మా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఇమీడియట్గా 10.5 ఎకరాలు దేవాలయానికి పార్కింగ్ సదుపాయం కల్పించడం అక్కడ స్టార్ట్ అయిపోయి రకరకాల నెక్స్ట్ భక్తులు వచ్చిన తర్వాత వసతి సౌకర్యం కల్పి లేకుండా ఉండడము, ఆ ఉద్దేశంతోనే మనము ఫైనాన్షియల్గా చేయడము. ఈరోజు దేవాలయ నిధులతో నియర్లీ 14.5 కోట్లు అంటే 4.5 కోట్లతో టీటీడీ నిధులు, 10 కోట్లతో దేవాలయ నిధులతో ఈరోజు శాశ్వతంగా వసతి గదులు నిర్మిస్తున్నాం. అదేవిధంగా మనం కోనేళ్ళు, ఈ కోనేళ్లను మనం చూసాం. నేను పోయిన తర్వాత కోనేరులో ఎక్కడన్నా స్టెప్ వేసి పైన నుంచి ఎక్కడన్నా రాయి పడుతుందేమో వాళ్ళ మీద పడుతుందనే ఉద్దేశంతోనే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉండడము, దాంట్లోకి కొంచెం దాంట్లో రంధ్రాలు ఉండడం, దాంట్లోకి పాములు అలాంటివి చేరడము, చాలా ఇవన్నీ చూడడం జరిగింది. తర్వాత మనం ఏం చేయాలి అంటే కన్నా ఈ కోనేరు రెనోవేషన్ కార్యక్రమంలో చేయడము, ఆ గత ఒక 1.5 ఇయర్ బ్యాక్ అప్పుడు కోనేరు రెనోవేషన్ కార్యక్రమం చేద్దాం అనుకుంటే కూడా ఆర్థికంగా ఇబ్బంది ఉండే పరిస్థితుల్లో దాన్ని అశోక్ సింఘాల్ అని మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉండడము, ఆయన దృష్టికి సార్ ఇది ఈ విధంగా ఉంది, దీన్ని చేయాలి అనే ఉద్దేశంతో, అంటే ఇది బీసీ క్యాడర్ టెంపుల్, ఫైనాన్షియల్గా వెల్ ఎస్టాబ్లిష్ ఉండేది బీసీ క్యాడర్ టెంపుల్ కాబట్టి మనమైతే మీరైతే మీ డబ్బుతో మీరు చేసుకోవచ్చు, కానీ మేము డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి డబ్బు ఇవ్వడము కాదు, కుదరదని చెప్పడము, లేదు ఇది కావాలనే ఉద్దేశంతోనే నేను 4-5 సార్లు రిక్వెస్ట్ చేస్తే ఆయన సీజీఎఫ్ నిధుల కింద 50-50% నియర్లీ 80 కోట్లతో మనం ఎస్టిమేట్ చేయడము, దాంట్లో 40 crores 40 lakhs department నుంచి రావడము, మనం 40 lakhs ఈరోజు ఒక కోనేరు కూడా మనం రెనోవేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు దేవాలయంలో ఆర్థికంగా బాగుంది, అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాము. నియర్లీ చాలామందిని మనము దాంట్లో పార్టిసిపేట్ చేసి నియర్లీ 4 కోట్ల పైబడి ఈరోజు యొక్క డోనర్స్ని ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క దీన్ని మనం తీసుకొని మన నంద్యాలలో ఉండే వాళ్ళు చాలామంది తీసుకొని రకరకాల యాక్టివిటీస్ ఈరోజు చేసి భక్తులకి మంచి సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో తీసుకుని రావడం జరిగింది. ఇంకా మనం ఈ వాటర్, ఈ సోర్సెస్ గురించి గత కొన్ని సంవత్సరాలుగా మన దేవాలయంలో మన వేద పండితులు గారు పనిచేస్తున్నారు. ఆ వాటర్ గురించి కానీ గత ఎన్నో సంవత్సరాలుగా ఆయన క్లియర్గా మనందరికీ తెలియజేస్తారు. ముఖ్యంగా ఆయన గురించి చెప్పాలంటే మనం వచ్చిన తర్వాత నీలాంటి వాడు ఈవోగా వచ్చారు, మనం దీన్ని డెవలప్ చేస్తామని నాకే మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆయన నుంచి మనం ఈరోజు ఇన్ని డోనర్స్ రావడం అంటే కూడా దీంట్లో ఆయన పాత్ర కూడా చాలా ఉంది. కాబట్టి మేమంతా దీన్ని కలిసికట్టుగా మనమంతా మహానంది క్షేత్రాన్ని, ఎందుకంటే నంద్యాలకు కూతవేటు దూరంలో ఉన్న మహానంది క్షేత్రము మనం డెవలప్మెంట్ చేసే అవకాశం మనకు వచ్చింది. ఒక ఈవోగా మన ప్రాంతంలో ఉండే వాళ్ళు ఇక్కడ ఉన్నాము, ఎక్కడో వేరే ప్రాంతంలో ఉన్న ఈవోని ఈ రోజు పనిచేశారు. ఏదో ఒకరు ఆ సిద్ధారెడ్డి సమ్ అదర్ పర్సన్ ఎవరో ఒకరు గత ఈ 20-30 ఏళ్ళ కిందట ఎవరో ఒకరు పనిచేశారు. కానీ మన ప్రాంతంలో ఉండే వారిని నాకే అవకాశం రావడము, ఏదో వేరే డిపార్ట్మెంట్లో ఇటుకు రావడము నాకు ఒక